Hello, hi everyone, welcome to our channel DSC champions. ఈరోజు ఒక విషయం అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అందరూ ఎక్కువగా కామెంట్ చేసిందంటే సిలబస్ గురించి. First of all syllabus change అవుతుంది, మనం ఇప్పట్లో చదవడం కరెక్టేనా? సిలబస్ చేంజ్ అయినప్పుడు మనం ఇదంతా చదివింది వేస్టే కదా, ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ వస్తలేదు అని ఇట్లా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు షేర్ చేస్తున్నారు. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, ఓకే సిలబస్ చేంజ్ అని సమాచారము కన్ఫర్మ్ అని చెప్పలేదు, ప్లస్ సమాచారం అని న్యూస్ పేపర్లో వచ్చింది. ఓకే, సిలబస్ చేంజ్ అవుతుందో కాదో తర్వాత సెకండరీ విషయము. అయితే అది చేంజ్ ఎప్పుడు 2027, 2028 ఆ అకాడమిక్ ఇయర్లోనే చేంజ్ అవుతుందని చెప్పిండ్రు కదా. అయితే ఇప్పుడు మనం చదివినా వేస్ట్ అని అనుకుంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కదా, అంతలోపల మనకు DSC పడితే ఏంది సిచ్యువేషన్? ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించి ముందరికి వెళ్ళండి. ఫస్ట్ ఎప్పుడో చేంజ్ అవుతుందని మనం ఎప్పటి నుంచి చదవకుండా ఉన్నానుకో, మేబీ వాళ్ళకు DSC వేయాలని ఒక థాట్ వచ్చి ఏదో ఓకే సరేలే వాళ్ళకి వేయాలనిపించినప్పుడు వేసినప్పుడు మనం సిలబస్ అసలు ఇంకా చేంజ్ అవుతుందని చదవకుండా ఉండడం వల్ల లాస్ అయ్యేది ఎవరు? మనమే లాస్ అవుతాం, ఎవ్వరూ లాస్ కారు. మనము పెట్టుకున్న గోల్ ఏదైతే ఉందో ఇలాంటివి వచ్చినప్పుడు మనం తగ్గిపోతాం, మనం మాత్రమే లాస్ అవుతాం, ఎవ్వరు గారు చెప్పేవాళ్ళు గారు. మనం చేసేది ఏంది? చదవడం. సరే సిలబస్ చేంజ్ అయిన తర్వాత విషయం, కానీ ఇప్పుడు మనం కాన్సన్ట్రేషన్ చేసేది మొత్తం ఇప్పుడున్న ప్రజెంట్ సిలబస్ మీదనే కాన్సన్ట్రేషన్ చేద్దాం. తర్వాత ఓకే సిలబస్ చేంజ్ అయిందో ఏదేది సిలబస్ చేంజ్ అయింది ఏంటిదని తర్వాత చూసుకొని చదివినామనుకో, ఏమైనా కొత్తగా యాడ్ అయినవి కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయొచ్చు. అప్పుడు ప్రజెంట్ మనం ఇదే సిలబస్ని ఇదే కంటిన్యూ చేసినప్పుడు మ్యాక్సిమం ఎంత మారచ్చు? ఒక సరే 30 to 40% change అవుతుందేమో, మ్యాక్సిమం 50% అనుకోండి. మనం ఇప్పుడున్న సిలబస్ 100% మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత నువ్వు ఒకవేళ మనకు అంతవరకు DSC వచ్చినా రాకపోయినా కానీ, ఒకవేళ రాలేదనుకో, DSC syllabus change అయిన తర్వాత DSC పడింది అనుకో, 50% మారుతుంది అన్నప్పుడు 50% మనం ఆల్రెడీ చదువుంటాం కాబట్టి ఆ 50% ఎక్కువ రివిజన్ చేద్దాం. అప్పుడు పోయేదేం లేదు కదా. ఇప్పుడు మొత్తానికి మనం చదువును మొత్తం అవాయిడ్ చేస్తే మాత్రం చాలా మిస్టేక్లో పడతాము 100%. మనం గోల్ మన జాబ్ కొట్టాలనేది అయితే వెనక్కిపోతుంది. చాలామంది చెప్పరండి, వాళ్ళు వాళ్ళు చదువుకుంటూ వెళ్ళిపోతారు. మనమే డిసప్పాయింట్ అవుతాము, సిలబస్ చేంజ్ ఇదంతా చదవడం ఎందుకు అది ఇది అని. కానీ చదవాలా కంపల్సరీ, మనకి ఎంతో అంత తెలివి జ్ఞానం అన్నీ వస్తాయి కదా చదవడం. మనం ఏది మనకి యూజ్ కాంది కాదు కదా, అన్నీ అవే. ఎంత మాత్రం చేంజ్ అయితే మ్యాథ్స్ మ్యాక్సిమం కొంచెం అటు ఇటు కానీ అవే ఉంటాయి. బయాలజీకి సంబంధించినవి అవే ఉంటాయి. మీకు అంతగా డౌట్ ఉంటే చేంజ్ అవుతాయి అని చెప్పినప్పుడు మీకు ఎన్సీఈఆర్టీ వారి నేషనల్ది ఉంటుంది కదా సిలబస్, దానిలో బుక్స్ డౌన్లోడ్ చేసుకొని ఒక 8th 9th ఇప్పుడు కంపేర్ చేసుకొని చూడండి, అవి ఎట్లున్నాయి ఇవి ఎట్లున్నాయి, మీకు కూడా ఒక క్లారిటీ వస్తే చదవాలి. ఓకే కొంచెమే సిలబస్ మారొచ్చు, మ్యాక్సిమం కొంచెం మనం చదివినదే ఉంది కదా అనేది మీకు అర్థమవుతుంది. డౌన్లోడ్ చేసుకొని చూడండి. నేను చెప్పేది అదే, ఇక్కడ ఎవరు డిసప్పాయింట్ అవసరం లేదు. ఎవరు డిసప్పాయింట్ అయినా వాళ్ళు మనం ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, ఇప్పుడు నేను సిలబస్ చేంజ్ అవుతుంది నేను తీసి మొత్తం పక్కకి పెట్టుకున్నాము. తర్వాత సిలబస్ చేంజ్ అయినప్పుడు మనం దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఇది ఫోకస్ పెట్టి అది ఫోకస్ పెడితే మనం ఇన్ని రోజులు చదివింది ఎటు పోతుంది? కాబట్టి మనం ఎంతైనా సరే మొత్తం మొత్తం చదివిన తర్వాత ఒకవేళ 50% సిలబస్ చేంజ్ అయినా సరే కానీ తర్వాతకి ఆ 50% మీద కాన్సన్ట్రేషన్ తర్వాత ఎక్కువ పెట్టవచ్చు. ఈ 50% ఆల్రెడీ చదువున్నాం కాబట్టి రివిజన్స్కి వెళ్ళిపోతుంది. నేను ఆలోచన అట్లే అనుకున్నాను అనమాట. నేనైతే బుక్ మాత్రం అసలు స్కిప్ చేయకూడదు అని ఒక కండిషన్ అయితే పెట్టుకున్నా. ఎందుకంటే చెప్తున్నా కదా ప్రతిసారి నేను చెప్పేది, బుక్కు మనం దూరం ఏంటంటే మొత్తం అంతటికి దూరం అయినట్టే. మనం ఫస్ట్ మళ్ళీ రీస్టార్ట్ చేసి మళ్ళీ ఇంత తెచ్చుకోలేము, మళ్ళీ కొత్తగానే ఉంటుంది. ఇంత కష్టపడి కూడా మనం వేస్ట్, వృధా, ఇన్ని స్ట్రెస్, ఇన్ని ఆరోగ్య హెల్త్ ఇష్యూస్ అన్నీ వచ్చి కూడా మనం మళ్ళీ రీస్టార్ట్ అంటే ఇంత ఆరోగ్యం పాడు చేసుకున్నాక మళ్ళీ రీస్టార్ట్ చేసి మనం చదవలేక అప్పుడు ఇంకా మనం చదువుతున్నప్పుడు హెల్త్ ఇష్యూస్ ఎక్కువనే అవుతుంటాయి కానీ తగ్గడం మాత్రం ఉండదు, నాకు తెలుసు. కాబట్టి నేను బుక్స్ మళ్ళీ పక్కకు పెట్టి నేను రీస్టార్ట్ చేయంత నాకు లేదు. బుక్తో కనెక్షన్ ఉంటూనే ఉంటుంది. ప్రతి నువ్వు DSC ఉన్నా నాకు 1 ఇయర్కి ఉన్నా సరే కానీ నేను మాత్రం బుక్స్తో కనెక్షన్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను అనమాట. నాది ఇది. మీరు కూడా మ్యాక్సిమం డీమోటివేట్ మాత్రం అస్సలు అవ్వద్దండి. ఎవ్వరెవరు కాదండి, మనకు మనమే మోటివేట్ చేసుకోవాలి కంపల్సరీ. తప్ప మన జాబ్ కొట్టాలంటే మనకు మనమే సాటి, మన కష్టాలు మనకే ప్రేరణగా ఉంటాయి అంతే. ఎవ్వరు మనమే లాస్ అవుతాం. పోయినసారి ఎంతమంది లాస్ అయినరో DSC July 17కి పెట్టేసిండ్రు, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పోస్ట్పోన్ చేయని ఎన్ని చేసినా కానీ పెట్టేసిండ్రు. ఎవరు లాస్ అయింది? మనం మాత్రమే లాస్ అయినాం. ఎవరెవరు చదివిన వాళ్ళు బాగా రాసి ఎగ్జామ్ రాసిండ్రు కానీ పోస్ట్పోన్ అవుతుందని డైలమాలో ఉండి చదవలేక నాలాగా అవుతుందిలే అంటే నేను అప్పుడప్పుడు స్టార్టింగ్ కాబట్టి నాకు జాబ్ వస్తుందనే గ్యారంటీ నాకు లేదు కాబట్టి నాకు టైం ఉంటే బాగుండు అనిపించింది. ఇప్పుడు ఆ టైం ఉంది, అదే సేవ్ చేసుకుందాం. జాబ్ వచ్చేది రాని తర్వాత విషయం, మనం కష్టపడేది 100% మనం ఇవ్వాల్సిందే. తర్వాత దేవుడు ఉన్నాడు, దేవుడే చూసుకుంటాడు. నేను అదే నమ్ముతా, అదే నమ్ముతున్నా, ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా అదే నమ్ముతా.
మీకు కూడా చెప్తున్నా, సిలబస్ చేంజ్ అయినా కంగారు పడొద్దు. ప్రజెంట్ ఉన్న సిలబస్సే చదువుదాం. ఇప్పుడు నెక్స్ట్ అకాడమీ అంటే కనీసం ఇప్పట్లో DSC కష్టం అన్నప్పుడు ఇయర్ మొత్తం ఇయర్ మనకు క్లారిటీ లేదు. ఇప్పట్లో కష్టం అంటే అప్పటి వరకు కూడా మనకు క్లారిటీ లేదు. కాకపోతే మనకు కంపల్సరీ DSC syllabus కావడానికి మ్యాక్సిమం 6 మంత్స్ అబోనే పడుతుందేమో. అంతవరకు నీట్ అన్నీ చదువుకుంటూ వెళ్ళిపోతే మనకు టైమే ఉండదు అసలు. ఒకసారి ఆలోచించండి. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే ప్లీజ్ నన్ను క్షమించండి దయచేసి. కాకపోతే చాలామంది ఎలా చదవాలా, సిలబస్ చేంజ్ అవుతుంది కదా, మనం ఎట్లా ప్రిపేర్ కావాలని బాధపడుతున్నాను. అస్సలు బాధపడదు. మనం బాధపడ్డామంటే మనం డిమోటివేట్ అయ్యి మన ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంటుంది. ఇంకా బుక్స్ మీద ఇంట్రెస్ట్ కూడా రాదు. దయచేసి అట్లా ఉండదు. ఆల్రెడీ దెబ్బ తిన్నాం, మిస్ అయింది జాబ్, నెక్స్ట్ టైం మిస్ కాకూడదని 100% ఎఫర్ట్స్ పెట్టి మనం చదువుదాం అంతే. ఉన్న టైంను మనం యూజ్ చేసుకోవాలి. నిజంగా అంటే చాలామందిని చూసినప్పుడు జాబ్లు కొట్టేవాళ్ళు అంటే మన గురించి చాలా ఇవన్నీ పట్టించుకోనండి. నిజం అంటే నేను చూసినాను అనమాట. ఇవన్నీ సంబంధం లేదు, మనకు సిలబస్ అయ్యిందా లేదా, కంప్లీట్ అయ్యింది, మనం ఎగ్జామ్స్ రాసినాము, మనం ఎంతవరకు ఓకే రెడీగా ఉన్నామా, ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉన్నారనమాట. చూసి అవును ఓకే నేను కూడా అలా ఉండొద్దు, ఏదైనా సరే మనం ముందర పెట్టుకొని మనం చేయాలి, సాధించాలి ఏదో ఒకటి అనే ఒక గట్టి నమ్మకంతో ముందరికైతే వెళ్ళాలని నేను కూడా అనుకుంటాను. మీరు కూడా ఎక్కడ కాదు, మీరు అనుకుంటే మీరు మాత్రమే లాస్ అవుతారు. అట్లా అనుకోవద్దండి. పాజిటివ్గా ముందరికి వెళ్తాం, రావచ్చు, ఎప్పుడు రావచ్చు. అంటే నేను ఏమనుకుంటున్నా అంటే చెప్పలేం, ఇప్పట్లో కష్టం అన్నారు, తర్వాత ఆలోచించి సరే వేద్దామని ఒక నిర్ణయానికి వచ్చిందనుకో, అప్పుడు ఏం చేస్తాం మనం? సిలబస్ చదువులేకుంటాము. వేసినప్పుడు ఏం చేస్తాం? అప్పుడప్పుడు అయిపోయే సిలబస్ కాదు కదా ఇది. DSC అంటే ఒక సముద్రంలాగా అన్ని సబ్జెక్ట్ 10th వరకు అంటే ఏం 10 సంవత్సరాలు చదివింది మనము ఒక 1 ఇయర్లో ఒక 6 మంత్స్ 5 మంత్స్ చదవాలంటే ఎంత ఇది ఉండాలా. అందుకని ఏదేమైనా కానీ మీరు బుక్స్ పడుతూనే ఉండండి. కనీసం 2-3 సబ్జెక్టులన్నా పర్ఫెక్ట్ ఉండండి. మ్యాథ్స్కు, తెలుగు ఇలాంటి కొన్ని సబ్జెక్ట్స్ పర్ఫెక్ట్, ఒక 2-3 పర్ఫెక్ట్ ఉన్నా సరే మనం కవర్ చేసుకుంటాం తర్వాత. కాబట్టి ఏదేమైనా సరే ఇప్పట్లో కష్టమన్నారు, మనకు క్లారిటీ లేదు, ఎప్పట్లో ఉండొచ్చు, 2026లోనే DSC ఉండొచ్చు, వాళ్ళు ఆలోచన చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు మార్చు ఎప్పటి వరకు 2 సంవత్సరాల నరకి 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయాలని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు కదా, దాంట్లో ఈ DSC ఉండొచ్చు, చెప్పలేము కదా. చూద్దాం, మనం పాజిటివ్గా ఆలోచిస్తే మన మైండ్ పాజిటివ్గా ఉంటుంది. నేను అందరికీ అదే చెప్పేది, మనం ఎంత పాజిటివ్గా ఉంటే మన మైండ్ అంత పాజిటివ్. మనం ఎంత డిమోటివేట్ అయితే మన మైండ్ తగ్గిపోతుంది, మన మైండ్ చురుకుదనం అనేది తగ్గిపోతుంది. కాబట్టి నేను నేర్చుకున్నది ఇదే, అందుకే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని చెప్తున్నా. కానీ మీరు ఏదైనా సిలబస్ చేంజ్ గురించి ఆలోచించండి. చేంజ్ అయితే చదువుదాం, ఇంతకన్నా ఎక్కువ హెవీగా అయితే ఉండదు కదా. మనం 10th వరకు చదువుతున్నాం ఎస్జిటికి, మనకు మైండ్ ఎంత షార్ప్ ఉంటుందో, ఎన్ని సమస్యలతోటి ఎంత నిండిపోయి మనం చదువుతుంటామో. కానీ సిలబస్ చేంజ్ అయితే దాన్ని కూడా 2-3 సార్లు రివిజన్ చేద్దాం.
ఒక్క బుక్ 10 బుక్కులు 10 సార్లు చదవకంటే ఒక బుక్ 10 సార్లు చదివినప్పుడు కూడా విజ్ఞానం అంత పెరుగుతున్నప్పుడు ఓ 2-3 సార్లు ఎక్కువ చదువుదాం. ఇవి కూడా మనం స్టార్ట్ చేసినప్పుడు కొత్తవే కదా సిలబస్, మనకి ఏం తెలుగు జీరో నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఇవన్నీ కొత్తగానే, అది కూడా జీరో నుంచి స్టార్ట్ చేస్తాము అని అనుకుని ఒక సంకల్ప బలంతో ముందరికి వెళ్ళిపోదాం. అంత మనం ఎంత పాజిటివ్గా ముందరికి వెళ్తే మనకు వచ్చే కూడా అంత పాజిటివ్గా వస్తుంది. ప్లీజ్ నమ్మండి దయచేసి, ఎందుకంటే నేను దాంట్లో దాంట్లో ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి మీకు చెప్తున్నా. కానీ మీ ఈ సిలబస్ ప్రజెంట్ సిలబస్ ఏది ఉందో అదే చదవండి. మీరు చదవకుండా ఉంటే మీరు లాస్ అవుతారు. ప్లీజ్ దయచేసి చెప్పింది వినండి, దయచేసి అని చెప్తున్నా, రిక్వెస్ట్గానే చెప్తున్నా. ప్రిపరేషన్లో అయితే ఉండండి, సిలబస్ చేంజ్ గురించి ఆలోచించండి. ఈ ఇయరే రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, మనం కలగనలేము. అధికారులు కదా, విద్యాశాఖ మంత్రి సీఎం సార్ కదా, వాళ్ళ నుంచి ఏమొస్తుందో తెలియదు కదా. వేయాలని ఒక పాజిటివ్ తోటి వాళ్ళు ముందరికి వెళ్ళినప్పుడు మనం వెనక్కి వెళ్ళకూడదు కదా, మనం రెడీగా ఉండాలి డిఎస్ అది. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ సాధిస్తాం. నేను చెప్తున్నాను ప్రతి ఓకే, ఇప్పుడు మనకు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గినా బుక్కును మాత్రం వదలండి. నేను ఎండ్ ఆఫ్ the day ఒకటే చెప్పేది, బుక్కును మాత్రం వదలొద్దండి. కనీసం మీకు సాధ్యమైనంత వరకు 2-3 అవర్స్ అన్నా బుక్ పట్టుకోండి. మీకు ఇంట్రెస్ట్ నాకు వస్తలేదు నేను వదిలిపెడతా అన్నప్పుడల్లా ఒక 2-3 గంటలను చదవండి. ఇది నేను చెప్పేది. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే దయచేసి క్షమించండి. ఈరోజైతే టెట్కి సంబంధించిన కీ రిలీజ్ అవుతుందని అన్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఈవినింగా ఎప్పుడో వచ్చేది తెలియదు, కానీ నేను చూసుకునేది అయితే ఈవినింగే చూసుకుంటా. ఎందుకంటే అది ఫోన్లలో మ్యాక్సిమం రాకపోవచ్చు, ట్యాబ్లలో ల్యాప్టాప్లోనే వస్తుంది కాబట్టి, అందుబాటులో నాకు ఎవరు లేరు కాబట్టి ఈవినింగ్ టైము నైట్ చూసుకుంటా. మ్యాక్సిమం ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే 2కి అయితే ఒక లైవ్ ఈరోజు బయాలజీకి సంబంధించి నేను ఒకటే లెసన్ జ్ఞానేంద్రియాలకు సంబంధించిన ఒకటే లైవ్లో మొత్తం డిస్కస్ చేసి అక్కడికే నాకు చెప్పి చెప్పి ఏమంటారు కదా ఎక్స్ప్లెనేషన్ అనేది ఫస్ట్ టైం కదా, అంత ఎంతసేపు ఉన్నా చూపుతోటే చదవడంలో ఒకటేసారి సడన్గా మాటలు చెప్పే వరకే కొంచెం స్ట్రెస్గా అనిపించింది. చదువు కాబట్టి మనకేం కాదులే. నెక్స్ట్ ఒక లెసన్ ఇంకా 2 లెసన్ చేసుకుని 10th క్లాస్కి అయితే రేపు నుంచి 10th క్లాస్లో ఒక 4-5 అట్లా చెప్పుకుందాం అంతే. ఏదో మన నాకు మాత్రం నాకు వచ్చిన 0.0 ఎంతో గాలిలో కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ నాకు వచ్చేది అనుకో, అంతనే నేను నాకు వచ్చినదే చెప్తున్నా. నాకు ఏమీ తెలియదు, నాకు వచ్చినది నేను ఎట్లా ఫాలో అవుతాను మాత్రమే నీకు చెప్తున్నా. నేను అది ఇది అని నేను ఏం చెప్పట్లేదు. 10thలో ఒక 2, 3, 4 క్వశ్చన్స్ అట్లా నాకు అర్థమైన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు దానివల్ల యూజ్ ఉంటుంది, మీకు యూజ్ ఉంటుంది. మీకు యూజ్ అయితే యూజ్ అవుతుంది, నాకు మాత్రం 100% యూజ్ అవుతుంది. నాకు మాటలు అన్నీ భయము అన్నీ పోతాయి చెప్పడం వల్ల అనే ఒక ఉద్దేశము. రేపు 10th ఒక 2 రోజులు 10th biology చూసుకొని మనం వేరే సబ్జెక్ట్ ఇట్లా రోజు ఒక లైవ్ కండక్షన్ చేసుకుండడం వల్ల మీకు ఈజీగా ఉంటుంది, నాకు ఈజీగా ఉంటుంది. మీరు ఆఫ్టర్నూన్ 2కి అట్లా లైవ్కి వచ్చేయండి. అప్పటి వరకు చూద్దాం ఒకవేళ రిజల్ట్ ఎట్లా అయిందనే దాన్ని బట్టి నేను మీకు హాఫ్ అన్ అవర్ ముందే నేను ఇన్ఫామ్ చేస్తాను అనమాట. ఈరోజు బయాలజీ 2 లెసన్స్ డిస్కషన్ చేస్తూ తొందర తొందర ఫాస్ట్ రేపు నుంచి 10th ఒక 3 or 4 అంత ఈజీగా ఉండేటి మనం డిస్కషన్ చేద్దాం. Thank you, thank you, thank you very much అండి.